అందరూ నన్ను పని దొంగ పని దొంగ అంటారే, వేరే వాళ్ళ పని దొంగతనం చేయాల్సిన కర్మ నాకేంటి? బుర్రుందా మీకు? కావాలంటే నా పనే వాళ్ళకి ఇచ్చేస్తాను.
<laughs> No, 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 no.
ఏమట్లా చూస్తున్నావు? అది నా మీద పడదు. అది వచ్చి నా మీద పడాలి, నా తలకాయ పగలాలి, నా కప్పు మీద పడి నా కప్పులో పాలన్నీ నా మీద పడాలి, ఈ వేడి వేడి పాలు వచ్చి నా కాళ్ళ మీద పడాలి. అదేం పడదు, చెప్పినా కదా. నువ్వు అను, నువ్వు పైకను. ఎప్పుడు పక్కనోడు బాగా కోరుకోరు కదా. వన్ తలకాయ పగలాలి, వన్ కాలు పగలాలి, వానికి ఇది కావాలి అది కావాలి. ఒక్కడు బాగా కొడితే చూస్తూ ఉంటారు, వన్ బాగా కోరుకోరు కదా. అది పడదు, నేను చెప్పినా కదా. నువ్వు అను పైకను.
ఓయ్, ప్రపంచంలో అతి పెద్ద పిసినారెవరో తెలుసా?
ఇంకెవరు, చేసుకున్నోడు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.